Narthana Tharangini కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నమస్తే గురువు గారు, మన తెలుగు రాష్ట్రాల్లో ప్రదర్శించే శాస్త్రీయ నృత్యాల గురించి సంక్షిప్తంగా వివరించగలరా?
తప్పకుండా. మన తెలుగు రాష్ట్రాల్లో అనాది నుంచి ఈనాటి వరకు ముఖ్యంగా అభినయ శైలి ఆలయాల్లో, ఆస్థానాల్లో, ఆస్థానం అంటే రాజాస్థానాల్లో, జమీందారీ సంస్థానాల్లో తదితర ప్రదేశాల్లో నర్తకీమణులు, స్త్రీ కళామూర్తులు నర్తించిన విధానం ఆ రోజుల్లో అనేక పేర్లతో పిలువబడిన దాన్ని పునర్ ఉద్ధరించి ఆనాడు నర్తించిన కళామూర్తులందరూ ఆంధ్రనాట్యంగా నామకరణం చేసి స్త్రీ కళ ఎలా చెప్పాలంటే తెలుగు స్త్రీ కళామూర్తుల పసుపు పారాణి పాదాల మంజీరాలతో మారుమ్రోగిన అభినయ పూర్వకమైన నృత్యం ఆంధ్రనాట్యంగా ఆంధ్రదేశంలో ఇవాళ ప్రచారంలో ఉంది. ఇక కూచిపూడి ఇవాళ విస్తృతంగా ప్రపంచవ్యాప్తంగా ప్రచారంలో ఉన్న కూచిపూడి నాట్యం. కూచిపూడి నాట్యం అది ఒకనాడు భాగవత కళ. కూచిపూడి భాగవతంగా, బ్రాహ్మణ భాగవతంగా, పురుష భాగవతంగా రకరకాల పేర్లతో పిలువబడిన కూచిపూడి భాగవతం ప్రాచీన కాలంలో పది మంది కలిసి ఒక వీధి కూడలిలో భాగవతంగా పది మంది పది రకాల వేషాలు వేసుకొని, ఉదాహరణకు కృష్ణుడిగా, సత్యభామగా, రుక్మిణిగా ఇలా రకరకాల వేషాలు వేసుకొని వీధి కూడల్లో భాగవతం ఆడే శైలి కూచిపూడి నాట్యం. కానీ ఆ కూచిపూడి నాట్యం దాదాపుగా అంతరించిపోతున్న సమయంలో దాన్ని మార్పులు చేర్పులు కూర్పులు చేసుకొని స్త్రీ సాంప్రదాయంగా పునరుద్ధరించుకొని వాళ్ళ కూచిపూడి నాట్యం ఆంధ్రదేశం అంతా, ఆంధ్రదేశమే కాదు విశ్వవ్యాప్తంగా ప్రచారంలో ఉన్న కూచిపూడి నాట్యానికి మూలం కూడా ఆంధ్రుల స్త్రీ కళామూర్తులు నర్తించిన ఆంధ్రనాట్యమే అని చెప్పాలి. ఇక ప్రాచీన కాలంలో దేవునికి చేసే షోడశోపచారాల్లో అంటే ఉదయం ప్రభాత సేవ మొదలు రాత్రి పవళింపు సేవ వరకు ఆలయంలో గర్భాలయంలో మాత్రమే నర్తించే ఆగమ శాస్త్ర విధానంగా ఆలయ నృత్యం అనే ఒక సాంప్రదాయం ఉండింది. ఇవాళ ఆలయాల్లో నృత్య పూజ జరగని కారణంగా ఆ సాంప్రదాయం దాదాపుగా అంతరించిపోయిన సమయంలో నేను దాని గురించి పరిశోధన చేసి ఆగమం అభ్యసించి వేదాన్ని అభ్యసించి ఆ వేదపరమైన ఆగమపరమైన ఏ దేవతను ఎలా ఆరాధించేవారు, ఏ దేవతను ఏ ఆలయంలో ఎలా కైవారం చేసేవారు, ఎలా కీర్తించేవారు, ఇవన్నీ సేకరించి ఆలయ నృత్యంగా నామకరణం చేసి ఆలయ నృత్యాన్ని పునఃసృష్టి చేసి ఇవాళ ఆలయ నృత్యం విస్తృతంగా ప్రచారం చేస్తే భారతదేశ వ్యాప్తంగా ఇవాళ ఆలయ నృత్యం మూడవ సాంప్రదాయంగా ఉంది. ఇది కాకుండా యజ్ఞనర్తనం, ప్రాచీన కాలంలో యజ్ఞాలు అంటే యుగాల కాలం నుండి యజ్ఞాలలో యాగాలలో దేవతను ఆవాహన చేయాలన్నా, ఆరాధన చేయాలన్నా, ప్రతిష్ఠ చేయాలన్నా నృత్యం ద్వారా చేయమని వేదాలు చెప్తున్నాయి. అటువంటి శాస్త్రాన్ని ఏ దేవకు దేవతకు ఎలా, ఇంద్రునికి ఎలా, యముడికి ఎలా, ఈశాన దేవుడికి ఎలాగా, నైరుతికి ఎలాగా, వా వాయుదేవుడికి ఎలా, వరుణ దేవుడికి ఎలా, కుబేరుడికి ఎలా, ఈ వీరందరినీ ఎలా ఆవాహన చేయాలి అంటే ఆహ్వానించాలి, ఎలా ప్రతిష్ఠ చేయాలి, కూర్చోబెట్టాలి, ఎలా ఆరాధన చేయాలి, ఈ విధానం అంతా వేదాల్లో ఉంది. ఆ విధానాన్ని నేను పరిశోధన చేసి యజ్ఞనార్థంగా పునఃసృష్టి చేయడం జరిగింది. ఇవాళ ఆంధ్రదేశంలో కూచిపూడి నాట్యం, ఆంధ్రనాట్యం, ఆలయ నృత్యం, యజ్ఞనర్తనం ఈ నాలుగు సాంప్రదాయాలు విస్తృతంగా ప్రచారంలో ఉన్నాయి. ఇవి కాకుండా తమిళనాడు వారు మనకు అందించిన భరతనాట్యం, ఒడిస్సీ వారు మనకు అందించిన ఒడిస్సీ నృత్యం, హిందుస్థాన్ సాంప్రదాయంలో కథక్ నృత్యం, అలాగే కేరళీయుల మోహిని అట్టం, ఇలా అనేక రకాల మణిపూరి వారి మణిపూరి నృత్యం, ఇలా అనేక రకాల నృత్యాలు ఇవాళ ఆంధ్రదేశంలో అనేక మంది చిన్నారులు అభ్యసిస్తున్నారు, కళను పోషిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. అనేక మంది నాట్యాచారులకు, నాట్య కళాకారులకు జీవన ఆధారంగా, పోషకంగా ఈ నాట్యం వినియోగించుకుంటున్నారు అనేది వాస్తవం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వీడియోతో కలుద్దాం. నమస్తే.